హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే నేను shopsyలో ఒక 3 ఆర్డర్లు పెట్టాను ఫ్రెండ్స్. అంటే లెగ్గిన్స్, అలాగే మా ఆయనకు ఒక షర్టు, ఇంకా చెప్పులు పెట్టాను. అవి లెగ్గిన్స్ వచ్చేసి 69 రూపీస్ అని చెప్పి ఆఫర్ పెట్టారు. సో దానిలో ఆర్డర్ చేశాను. మరి ఎలా వచ్చాయో ఏంటో చూపిస్తాను చూడండి.
shopsyలో 5 డేస్ బ్యాక్ ఆఫర్ పెట్టారు ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే నేను చెప్పులు చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి.
అప్పుడు నేను తీసుకున్నాను ఇవి. సో ఇవి లెగ్గిన్స్ అయితే ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. సో మా ఆయనకి చెప్పులు అలాగే షర్ట్ అవి మూడు కూడా బాగానే వచ్చాయి. సో ఇవి ఏంటంటే లెగ్గిన్స్ వచ్చేసి రిటర్న్ పెట్టేదానికి అవ్వదు.
చూడండి ఫ్రెండ్స్, షర్ట్ ఫ్రెండ్స్ ఇది.
షర్ట్ అయితే బాగానే ఉంది. షర్ట్ కలర్ వచ్చేసి నేరేడు పండు కలర్ అంటారు కదా, సో ఆ కలర్ ఫ్రెండ్స్ అది. సో అంత లైట్ కలరు, డార్క్ కలర్ కాదు. నేను ఈ కలరే పెట్టాను, ఈ కలరే వచ్చింది. సో
ఇది అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్.
షర్ట్ అయితే బాగానే ఉంది.
ఇది నేరేడు పండు కలరు, బాగానే ఉంది షర్టు. 250కి ఈ కాస్ట్ ఈ షర్ట్ అంటే మేలే. సో నాకైతే షర్ట్ అయితే బాగానే వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. సో నెక్స్ట్ అయితే నేను చెప్పులు చూపిస్తాను చూడండి. చెప్పులు అయితే బాగానే ఉన్నాయి కానీ చాలా పెద్ద సైజు వచ్చాయి ఫ్రెండ్స్. మా ఆయనకి ఇవి సరిపోతాయో సరిపోవో నాకైతే అర్థం కావడం లేదు. సో చూడండి, చూడండి.
చెప్పు క్వాలిటీ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. స్పోర్ట్స్ కంపెనీది ఇది. సో బాగానే ఉన్నాయి చెప్పులు అయితే. సో నెక్స్ట్ అయితే లెగ్గిన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇవి వచ్చేసి 69 రూపీస్ అంట ఫ్రెండ్స్ ఒక లెగ్గిన్ వచ్చి. సో క్వాలిటీ ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది స్కిన్ కలర్, ఇది బ్లాక్. సో ఇవి నేనైతే XXL పెట్టాను ఫ్రెండ్స్. ఇవి సైజ్ ఎంత వచ్చాయో మరి ఏమో. సో XXL friends ఇక్కడ కూడా. సో ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. సో క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇంత అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మనం డబ్బులు పెట్టే కొద్దీ వస్తాయి కదా. సో పర్లేదు ఫ్రెండ్స్. ఇది 69 రూపీస్, ఓన్లీ 69 రూపీస్. ఇది 69 రూపాయలు ఇది. సో ఇంకోటి ఇది కూడా చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా స్ట్రెచ్ అవుతుంది ఇది, స్ట్రెచబులే, చాలా బాగుంది ఫ్రెండ్స్. మొన్న సేల్ పెట్టారు shopsyలో, సో అప్పుడు నేను తీసుకున్నాను ఇవి. సో ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. నేను ఎలా వస్తాయి ఏంటో అని భయపడ్డాను ఫ్రెండ్స్, కానీ పర్లేదు. సో చూడండి. సో క్వాలిటీ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ లెగ్గిన్స్ కూడా. మరి లైఫ్ ఎన్ని రోజులు వస్తాయేమో మనకైతే తెలియదు, కానీ బాగున్నాయి. సో లెగ్గిన్స్ అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఓన్లీ ఒక్క లెగ్గిన్ వచ్చేసి 69 రూపీస్. సో 3 కలర్స్ బాగున్నాయి. అలాగే ఆ క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో XXL వాళ్ళు అంటే కొంచెం ఒక 60-70 కేజెస్ ఉన్న వాళ్ళకైతే ఒక బాగా కంఫర్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. నేను ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, మళ్ళీ 60-70 అని కేజెస్ చెప్పాను అని. సో దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్. సో ఇది ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.